హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. ఎర్రనేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు చూస్తున్నదేమో ప్లెయిన్ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా దుర్గి మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా 46 ఎకరాలండి. టోటల్గా 46 ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని, డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని, బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. ప్రస్తుతానికి ఈ పొలంలో వచ్చి రెండు మోటార్లు ఉన్నాయండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఒక్కొక్క మోటార్లో వచ్చి 2 ఇంచు వాటర్ వస్తుంది. ప్రజెంట్ రన్నింగ్ అనండి. ట్రాన్స్ఫార్మర్ రెండు ఉన్నాయండి. వినుకొండ టు హైదరాబాద్ బైపాస్కి కేవలం ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఆ బైపాస్ నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్లు తార్ రోడ్డు అండి. ఆ తార్ రోడ్డు వచ్చి మన ఈ ల్యాండ్కి దగ్గరలోనే నేలపాటి అమ్మవారు టెంపుల్ దగ్గరికి వస్తుందండి ఈ తార్ రోడ్డు. అక్కడి నుంచి ఒక ముక్కాలు కిలోమీటర్, కిలోమీటర్ డిస్టెన్స్లో పొలం ఉంటుందండి. Metal road, 30 feet road, car, tractor, lorry, any vehicle available అండి. హైదరాబాద్ టు బెంగళూరు, హైదరాబాద్ ఈ ల్యాండ్ కాడ నుంచి హైదరాబాద్ వచ్చి 180 కిలోమీటర్లు అండి. మాచర్ల వచ్చి 15 కిలోమీటర్లు అండి. వినుకొండ వచ్చి 45 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది ఈ పొలానికి. మంచి పొలం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి అయితే కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. బాగానే ఉంటుంది, ఒక రైతు పాటుగానే ఉందండి. వాటర్ కూడా ఇబ్బంది లేదు. వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ ఇది. కేవలం ఒక ఎకరా ధర వచ్చి 10 లక్షలు చెప్తున్నారు. స్లైస్ నెగోషియేషన్ అండి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.